నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ విద్యా వ్యవస్థ పైన తాజా నివేదిక విడుదలయ్యింది. ఆల్ షాల్వా కంపెనీ విడుదల చేసిన తాజా నివేదిక ప్రకారం కువైటు విద్యా వ్యవస్థ, కువైట్ విద్యా వాతావరణం జిలీబ్ ఆల్ సువైక్ ప్రాంతానికి దగ్గరగా ఉందని చెప్పేసి కువైట్లోని విద్యార్థులు మరియు టీచర్లు అవినీతికి పాల్పడుతూ ఉన్నారు. కువైట్లో ఉన్న కొంతమంది విద్యార్థులు ఎలాగైనా సరే మేము పాస్ కావాలని చెప్పేసి పరీక్షల సమయంలో పరీక్షా పత్రాల కోసం 150 దినార్లు, 200 దినార్లు ఖర్చు పెడుతూ ఉంటే ఉపాధ్యాయులు కూడా డబ్బులు తీసుకొని ఆ యొక్క పరీక్షా పత్రాలను లీక్ చేస్తూ ఉన్నారని చెప్పి అవినీతి విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు మిగతా వాళ్లను ప్రభావితం చేస్తూ ఉన్నారని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. విద్యా ధృవీకరణ పత్రాల పరంగా మొదటి స్థానంలో ఉన్నప్పటికీ అత్యంత ఖరీదైనది మరియు మన ప్రభుత్వ రంగం ప్రపంచంలోనే అతి తక్కువ ఉత్పాదకతను కలిగి ఉందని చెప్పి నివేదిక తెలిపింది. ప్రభుత్వ ఉద్యోగం కోసం రివార్డు సర్టిఫికెట్కు మాత్రమే ఇది లింక్ చేయబడిందని చెప్పి అవసరం లేదా స్పెషలైజేషన్తో ఏమాత్రం సంబంధం లేకుండా ఉందని చెప్పేసి, అలాగే కువైట్లో మనం చూసుకుంటే ప్రపంచంలోనే అతి తక్కువ రోజులు పాఠశాలలు పనిచేస్తాయి. 160 రోజులైతే కువైట్లోని పాఠశాలలు పనిచేస్తాయి. మిగతా రోజులంతా కువైట్లోని విద్యార్థులకు సెలవులని చెప్పేసి కువైట్లో పాఠశాల రోజులను పెంచి విద్యా నాణ్యతను పెంచాలి. అలాగే ఎవరైతే అవినీతి అక్రమాలకు పాల్పడుతూ ఉన్న విద్యార్థులు కానీ ఉపాధ్యాయులను నిలువరించాలని చెప్పి ఈ యొక్క నివేదిక తెలిపింది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.